పేద ప్రజల సొంతింటి కలను నిజం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం మూడు లక్షల ఇండ్లు పంపిణీ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా గృహప్రవేశ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రత్తిపాడులో ఎమ్మెల్యే సత్యప్రభ ఒక కుటుంబం గృహ గృహప్రవేశ వేడుకలో పాల్గొని రిబ్బన్ కట్ చేసి లబ్ధిదారులకు నూతన గృహాలు తాళాలు అందజేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన media సమావేశంలో ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ మాట్లాడుతూ ప్రతి పేదవాడికి సొంత ఇంటి కల ఉంటుందని అన్నారు.
సార్, ఎండి గారు కూడా వచ్చాను.
మోకురాణి గారి గృహప్రవేశం పూర్తి చేసిన సందర్భంగా వారికి ఎమ్మెల్యే గారు తాళాలు అందిస్తున్నారండి.
కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద మూడు లక్షల ఇళ్ళని గృహప్రవేశాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూడా ఒక శాసనసభ్యురాలుగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం అన్నది నిజంగా చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఈరోజు చెప్పుకుంటే ఒక చారిత్రాత్మక రోజు అని చెప్పుకోవాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏదైతే పేదల సంక్షేమం, పేదల క్షేమం, వారి అభివృద్ధి అని ముందుకు వెళ్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పేదల సంక్షేమమే లక్ష్యంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు గత ప్రభుత్వంలో అసంపూర్తిగా మిగిలిపోయిన ఇండ్లని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు వాటిని పూర్తి చేసి గృహప్రవేశాలు నిర్వర్తించి ఆ లబ్ధిదారులకి గత ప్రభుత్వంలో తిరిగి తిరిగి ఇండ్లని ఒక తన సొంతింటి కలని, ఒక పేదవాడి సొంతింటి కలని నిజం చేయడం, ఆ లబ్ధిదారికి ఈరోజు ఆ ఇంటి తాళాలని ఇవ్వడం అన్నది నిజంగా మా కూటమి ప్రభుత్వం యొక్క నిబద్ధతకి, నిజాయితీకి, అది సంక్షేమానికి ఏదైతే వారు పేదల సంక్షేమం గురించి పనిచేస్తున్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం. గత ప్రభుత్వంలో ఒక పేదవాడి సొంతింటి కల, ఎందుకంటే పేదవాడికి ఆ ఇంటికి సొంతిల్లు అన్నది వారి కల, వారికి ఒక గౌరవం, వారికి ప్రశాంతంగా ఆ ఇంట్లో ఉండడం అన్నది వారి నిజంగా ఆ కళని నిజం చేయాలనే లక్ష్యంతో రెండు వేల పద్నాలుగులో మా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లక్షలాది ఇళ్ళను నిర్మించడం జరిగింది. ఒక ఇంటి గృహం, ప్రతి పేదవాడి కుటుంబానికి ఒక గృహం అన్నదే మా కుటుంబ ప్రభుత్వం లక్ష్యం.